ఆడపిల్లకి పెళ్లి చేసామనంటే అత్తారింటికి వెళ్ళిపోవాలి, భర్తతో కలిసి ఉండాలి. అది మన అందరిళ్లల్లో మన సాంప్రదాయం. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆడపిల్లకి చక్కగా తల్లిదండ్రులు పెళ్లి చేశారు. అత్తగారింటికి వెళ్ళి ఉండమ్మానంటే నాకు ఆ ఇల్లు నచ్చలేదు, అక్కడ నచ్చలేదని తిరిగి పుట్టింటికి వచ్చేసింది. సరే వేరే ఇల్లు చూసుకుని వేరే వేరే కాపురం పెడతానని భర్త ఇల్లు చూసి చక్కగా వేరే కాపురం పెట్టాడు. అక్కడ కూడా ఒక నెల రోజులుండి నాకు ఇక్కడ కూడా నచ్చలేదని పుట్టింట్లోనే ఉంటుంది. ఎప్పుడు అమ్మ నాన్న అన్నలు వీళ్ళే కావాలి ఆ అమ్మాయికి, భర్త అవసరం లేదు. ఇంకా ఆఖరికి మా అమ్మాయి వెళ్ళట్లేదని అందమైన తల్లిదండ్రులు అల్లుడికి చెప్పారంట, బాబు మా అమ్మాయి మీ ఇంటికి వచ్చి ఉండలేకపోతుంది, నీ ఆస్తి వాటా ఏముందో అది తీసుకుని తెచ్చేసుకో, నువ్వు కూడా మాతో పాటే ఉండు, ఇల్లరికం వచ్చేసేయి నువ్వు అని అల్లుడికి అడిగారంట. కానీ ఆ అల్లుడికి అస్సలు ఇష్టం లేదంట. నేను రాను, నేను వేరే కాపురం పెట్టాను కదా, అక్కడికి రమ్మనండి మీ అమ్మాయిని అని అడిగితే ఇంకా ఇద్దరి మధ్యన ఈ రకంగా గొడవలు వచ్చి ఈలోపు ఇద్దరు ఆడపిల్లలు కూడా పుట్టారు. అయితే మా అమ్మాయిని మేము పంపించాం, నువ్వు ఎప్పుడు వస్తావో నీ ఆస్తి తీసుకుని రా, అంతవరకు మా అమ్మాయి మా ఇంట్లోనే ఉంటుందని పిల్లల్ని చూపించకుండా ఆ భార్యను మాట్లాడనివ్వకుండా పుట్టింటి వాళ్ళు ఆ అమ్మాయిని ఇంట్లో పెట్టుకున్నారు. భర్త వచ్చి ఒక రోజున వచ్చి అత్తగారు వాళ్ళ మీద గొడవ చేశాడు. నా పిల్లల్ని ఎందుకు చూపించరు, నాతో ఎందుకు మాట్లాడనివ్వరు, నా భార్యను ఎందుకు పంపించరు అని ఇంటికి వచ్చి అడిగాడు. ఇంక ఈ రకంగా గొడవ అయితే అత్త మామ బావమరుదులు ముగ్గురు కలిసి అతని మీద పెట్రోల్ పోసి అంటించేశారు. ఇంటి అల్లుడిని అన్యాయంగా నిర్దాక్షిణ్యంగా చంపేశారు. అతను పాపం 15 రోజులు హాస్పిటల్లో ఉండి ప్రాణం పోయింది. చూడండి సొసైటీ ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఆడపిల్లలకి పెళ్లి చేయడం ఇష్టం లేకపోతే ప్రేమ ఉంటే ఈ ఇంట్లోనే పెట్టుకోవాలి, కానీ ఇలా వేరే కుటుంబాన్ని బలి చేయడం ఏంటి, ఇంకో మనిషి ప్రాణం తీయడం ఏంటి? ఇలా ఉన్నారు మనుషులు. ఈ రకంగా కూడా తయారైపోయారు. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటేనే ఈ రోజుల్లో అబ్బాయిలు భయపడే పరిస్థితి వచ్చేసింది.